Hello, welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు నేను ఒక సరికొత్త ప్రోగ్రాంతో మీ ముందుకు వచ్చాను. నేను మా అమ్మమ్మ చేసేటువంటి మినపప్పు పచ్చడి లేకపోతే చింతపండు పచ్చడి చేసి చూపిద్దామని వచ్చాను. సహజంగా ఈ రెసిపీ అందరికీ కూడా ఇది ఒట్టినే ఇట్లా తినచ్చు, లేదంటే దీంతో పాటు అనేక రకాల మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట, అది కూడా చేసుకొని తినచ్చు. దాన్ని కొంచెం వివరంగా చెప్తాను. కొంచెం నూనె వేసుకొని తగినన్ని మినపప్పు కొంచెం ఎక్కువే పడాలండి. మినపప్పు ఆవాలు కూడా దానికి సరిపడగా పడి, మెంతులు కొంచెంగా, మెంతులు స్మెల్కి మాత్రమే వేసుకొని, ఎండుమిరపకాయ మంచిగా వేయించుకొని, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, చివరిలో ఇంగువ కూడా వేసుకొని వేయించుకొని దాన్ని మిక్సీ జార్లో మిక్సీ చేయాలండి. మిక్సీ చేసి చివర్లో కొంచెం ఉప్పు, దాంతోపాటు చింతపండుతో పాటు కొంచెం బెల్లము కూడా వేసుకుంటే మంచి టేస్ట్ తోటి మినపప్పు లేదా చింతపండు పచ్చడి రెడీ అవుతుంది. బట్ దీంతో పాటు ఇంకొక విషయం చెప్పాలి నేను. ఇదే పచ్చడికి కొంచెం అల్లం ముక్కలు చక్కగా సన్నగా పైన అంతా పొట్టు తీసేసి నీట్గా కడుక్కొని దాన్ని లైట్గా వేయించుకొని దీన్ని ఇందులో మిక్సీ చేసుకున్నాం అనుకోండి, కలిపేసి మిక్సీ చేసుకుంటే అది అల్లం పచ్చడి అయిపోతుంది. అదేవిధంగా కొత్తిమీర నీట్గా కడుక్కొని దాన్ని కూడా లైట్గా వేయించుకొని అది కూడా దీంతో కలిపేసి చేసుకుంటే కొత్తిమీర పచ్చడి. పుదీనా కూడా సేమ్ ఇట్లనే, పుదీనా కూడా కడుక్కొని నీట్గా అది కూడా వేయించుకొని పెట్టుకుంటే అది పుదీనా పచ్చడి. చూసారా, నీళ్ళని చెంబులో వస్తే చెంబు నీళ్ళైనట్టు, గ్లాసులో వస్తే గ్లాస్ నీళ్ళైనట్టు, ఈ కేవలం పోపు పచ్చడి ఎందులో అయినా కూడా ఇట్లా మనకి ఒదిగిపోతుందండి. సో మీకు కూడా నచ్చిందా? కావాలా? కావాలంటే చేసి చూడండి.